అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా ఇస్లాం ధర్మాన్ని ఆచరిస్తూ అల్లాహ్ని మెప్పించాలి అనే ఒకే ఉద్దేశంతో మన యొక్క జీవితం సాగిస్తున్నాము. ఎవరైతే namaz నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా గమనించాల్సిన విషయం, ఏ సమయంలో ఏ namaz ఎన్ని రకాతులు తప్పనిసరిగా చదవాల్సిన నమాజులు ఏమిటి, అప్పుడప్పుడు వదిలేసినా పర్లేదు అనే నమాజులు ఏమిటి, ఇలా పూర్తి వివరాలు ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ యొక్క వీడియో మీకు చాలా అవసరమై ఉండవచ్చు. ఎందుకంటే చాలామంది నమాజులు అయితే చదువుతూ ఉంటారు, కానీ వాళ్ళకు ఒక అవగాహన ఉండదు. సరైన విధానం ఏమిటి, ప్రత్యేకమైన నమాజులు ఏమిటి, ఒకవేళ ఎప్పుడైనా ఎమర్జెన్సీలో కొన్ని నమాజులు వదిలేసినా కూడా దాని వలన ఇబ్బంది ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా మీ అందరికీ ఇక్కడ ఒక మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ యొక్క మ్యాప్, ఈ యొక్క ఫోటో చూస్తేనే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది ఏ సమయంలో ఏ నమాజులు తప్పనిసరిగా చదవాలి ఏమిటి అన్నది. కానీ నేను మరోసారి మీ అందరికీ వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఐదు పూటల namaz మనం చదవాలి అంటే ఐదు పూటల namaz పేర్లు తెలుసుకోవాలి. ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరిస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే నమాజుల గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారో ఇన్షాల్లా ఈ వీడియోలో మీకు అన్నీ అర్థమవుతాయి. ముందుగా namaz పేర్లు తెలుసుకోవాలి. ఉదయాన్నే ఐదు గంటలకి ఏదైతే మనం namaz చదువుతామో దాన్ని fajr namaz అంటాము. బాగా గమనించండి, ఫజర్ fajr namaz. fajr namaz మొత్తంగా నాలుగు Rakatulu ఉంటాయి. వాటిలో రెండు Rakatulu సున్నత్ namaz. సున్నత్ నమాజులలో రెండు రకాల నమాజులు ఉంటాయి. ఒకటి సున్నతే ముఅక్కద, రెండు సున్నతే గైర్ ముఅక్కద. సున్నతే ముఅక్కద అనగా తప్పనిసరిగా చదవాల్సిన సున్నత్ namaz అది. సున్నతే గైర్ ముఅక్కద అనగా అది ఎప్పుడైనా సమయానుసారం ఏదైనా అర్జెంట్ పని ఉండి ఇంకా ఏదైనా అవకాశం లేనప్పుడు అప్పుడప్పుడు వదిలిపెట్టవచ్చు ఆ యొక్క namaz. దాన్ని సున్నతే గైర్ ముఅక్కద అని మనం పిలుస్తూ ఉంటాం. ఫజర్ సమయంలో రెండు Rakatulu తప్పనిసరిగా చదవాల్సిన namaz సున్నతే ముఅక్కద. ఇది ఫరజ్ namaz కన్నా ముందు మనం ఒంటరిగా, మగవారు అయితే మస్జిద్లో ఒంటరిగా చదవాల్సిన namaz, ఆడవారు అయితే వాళ్ళు ఎప్పుడు ఒంటరిగానే ఫరజ్ namaz కూడా సున్నత్ namaz చదువుకుంటూ ఉంటారు కాబట్టి ఆడవారు అయితే ఒంటరిగానే చదువుతారు. ఈ namaz చదివిన తర్వాత రెండు Rakatulu ఫరజ్ namaz. నేను మీకు ఇందాక ఒక పేరు తెలిపాను, ఫజర్. అది ఫజర్ సమయం పేరు. ఇక్కడ ఫరజ్, ఫరజ్ అనగా తప్పనిసరిగా చదవాల్సిన namaz. ఫరజ్ నమాజులు ఎన్నైతే ఇక్కడ మీకు లైన్గా కనిపిస్తున్నాయో, జొహర్లో నాలుగు రకాతులు, అసర్ నమాజ్లో నాలుగు రకాతులు, మగ్రిబ్లో మూడు రకాతులు, ఇలా ఏదైతే మీకు లైన్గా కనిపిస్తున్నాయో ఫరజ్ అన్న లైన్లో, ఇవి తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులలో ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా తప్పనిసరిగా చదవాల్సిన నమాజులు ఇవి. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ఈ ఫరజ్ నమాజులు అనేవి అల్లాహ్ యొక్క ఆజ్ఞ. సున్నత్ namaz అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మన అందరికీ నేర్పించి చూపించి తప్పనిసరిగా చేసిన నమాజులు సున్నత్ నమాజులు. ఇప్పుడు ఫజర్లో రెండు రకాతులు సున్నత్ namaz చదివిన తర్వాత మరో రెండు రకాతులు ఫరజ్ namaz చదవాలి. మగవారు అయితే ఇమాం గారి వెనకాల రెండు రకాతులు ఫరజ్ namaz చదువుతారు. ఆడవారు అయితే ఇంట్లోనే మామూలుగా రెండు రకాతులు రెండు రకాతులు రెండు రకాతులు సున్నత్, రెండు రకాతులు ఫరజ్ నమాజులు చదువుకుంటారు. ఇవన్నీ కలిపితే ఉదయం ఫజర్ నమాజులో నాలుగు రకాతులు మనం చదివినట్లు అవుతుంది. అదేవిధంగా johar namaz. johar namaz అనగా మధ్యాహ్నం సమయంలో ఒకటింటికి ఏదైతే అజాన్ అవుతుందో ఆ సమయంలో చదవాల్సిన నమాజులు. అజాన్ అయిన వెంటనే నాలుగు రకాతులు సున్నత్ namaz అని మనం సంకల్పం చేసుకొని నాలుగు రకాతులు సున్నత్ namaz చదవాలి. ఈ సున్నత్ కూడా సున్నతే ముఅక్కదాగా పరిగణించబడుతుంది. అంటే తప్పనిసరిగా చదవాల్సిన సున్నతులలో ఈ namaz కూడా లెక్కించబడుతుంది. ఆ తర్వాత ఈ నాలుగు రకాతులు చదివిన తర్వాత మరో నాలుగు రకాతులు ఫరజ్ namaz. ఫరజ్ namaz అనగా ఇమాం గారి వెనకాల మగవారు అయితే చదువుతారు, ఆడవారు అయితే ఇంట్లో చదువుకుంటారు. కాబట్టి ఈ ఫరజ్ నమాజులలో నాలుగు రకాతులు తప్పనిసరిగా చదవాల్సిన namaz. ఈ నాలుగు రకాతులు చదివిన తర్వాత మరో రెండు రకాతులు ఈ సున్నత్ namaz కూడా తప్పనిసరిగా చదవాల్సిన రెండు రకాతులు. ఆ తర్వాత నఫీల్ namaz. నఫీల్ namaz అనగా ఇది మనం చదువుకుంటే అల్హమ్దులిల్లా, చదవకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే చదవటం వలన చాలా లాభాలు, చాలా శుభాలు కలుగుతాయి. ఇలా మొత్తంగా johar నమాజ్లో పన్నెండు రకాతులు మనం చదివిన వారం అవుతాము. ఈ సమయం అయిపోయిన తర్వాత అసర్ సమయం అవుతుంది. అసర్ సమయం అనగా సాయంత్రం సమయానుసారం, అంటే కాలాన్ని బట్టి సమయం మారుతూ ఉంటుంది. నాలుగు గంటలకు లేదా ఐదు గంటలకు ఈ మధ్య సమయంలోని ఈ యొక్క సమయం మొదలవుతుంది. దీన్ని మనం అసర్ namaz అని పిలుస్తూ ఉంటాము, అసర్ సమయం. ఈ అసర్ సమయంలో అజాన్ తరువాత వెంటనే నాలుగు రకాతులు సున్నత్ namaz ఉంటుంది.
ఈ నాలుగు రకాతులు సున్నత్ namaz సున్నతే గైర్ ముఅక్కదా, అంటే ప్రవక్త గారు ఎప్పుడైనా సమయానుసారంలో ఎప్పుడైనా ఏదైనా అర్జెంటు పని ఉండి లేదంటే ఎప్పుడైనా ఒక్కసారి ప్రవక్త గారు ఈ యొక్క నమాజ్ని అటు ఇటు చేసేవారు. అందుకనే ఇది గైర్ ముఅక్కదాగా పరిగణించబడుతుంది. కానీ ఈ namaz కూడా తప్పనిసరిగా చదవాలి. ఇలా ఈ నాలుగు రకాతులు సున్నత్ namaz చదివిన తర్వాత నాలుగు రకాతులు ఫరజ్ namaz, అసర్ సమయంలో నాలుగు రకాతులు ఫరజ్ namaz, ఇది ఇమాం వెనుక మనం చదువుతాము. ఆడవారు అయితే ఇంట్లో చదువుకోవాలి. ఇలా మనం చూసుకుంటే అసర్ సమయంలో మొత్తంగా ఎనిమిది రకాతులు namaz పూర్తిగా చదవాలి. ఇది అయిపోయిన తర్వాత maghrib namaz. మగ్రిబ్ నమాజ్కి అజాన్ తర్వాత సున్నత్ నమాజులు ఏమీ లేవు. వెంటనే ఫరజ్ namaz చదువుకోవాలి ఇమాం గారి వెనుక. మూడు రకాతులు ఇమాం గారి వెనుక ఫరజ్ namaz చదువుకున్న తరువాత రెండు రకాతులు సున్నతే ముఅక్కదా, అంటే తప్పనిసరిగా చదవాల్సిన namaz, రెండు రకాతులు సున్నత్ namaz ఇమాం గారు చదివించిన తర్వాత మగవారు అయితే మస్జిద్లో ఒంటరిగా చదువుకోవాల్సిన namaz రెండు రకాతులు సున్నతే ముఅక్కదా, ఇది మగ్రిబ్ సమయంలో చదువుకోవాలి. రెండు రకాతులు namaz చదువుకున్న తర్వాత మరో రెండు రకాతులు నఫీల్ namaz ఉంటుంది. దీన్ని కూడా తప్పనిసరిగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇలా చూసుకుంటే మగ్రిబ్ సమయంలో మొత్తంగా ఏడు రకాతులు namaz మనం చదువుతున్నాము. maghrib namaz యొక్క సమయం మీకు తెలపలేదు. maghrib namaz యొక్క సమయం ఎప్పుడైతే సూర్యాస్తమయం అవుతుందో వెంటనే మొదలవుతుంది. ఆ సమయంలో ఈ యొక్క namaz సమయం చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే ఎంత త్వరగా అవకాశం ఉంటే అంత త్వరగా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఆడవారు అయితే namaz చదవడంలో లేట్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆడవారికి అజాన్ వినిపిస్తుందో వెంటనే వాళ్ళ యొక్క నమాజులు చదవడానికి ప్రయత్నం చేయాలి. లేట్ చేస్తూ ఉంటే అది లేట్ అయిపోతూనే ఉంటుంది. దాని వలన namaz కూడా వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఎప్పుడైతే వెంటనే అజాన్ వినిపిస్తుందో అజాన్ వినిపించిన వెంటనే నమాజులు చదవడానికి ప్రయత్నం చేయండి. సో ఇన్షాల్లా మన యొక్క బాధ్యత ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. అల్లాహ్ యొక్క ఆజ్ఞ పూర్తి చేసిన వారం అవుతాము. ఆ తర్వాత మనం చూసుకుంటే isha namaz. ఇషా నమాజ్లో నాలుగు రకాతులు అజాన్ ఇచ్చిన తర్వాత అజాన్ తరువాత నాలుగు రకాతులు సున్నతే గైర్ ముఅక్కదా, అంటే ఈ namaz కూడా సమయానుసారం ఎప్పుడైనా వదిలిపెడితే పర్లేదు. ఇది సున్నతే గైర్ ముఅక్కదా namaz. ఇలా నాలుగు రకాతులు చదివిన తర్వాత ఇషా సమయంలో నాలుగు రకాతులు ఫరజ్ namaz ఇమాం గారు చదివిస్తారు. ఈ ఫరజ్ నమాజ్లు నాలుగు రకాతులు చదివిన తర్వాత రెండు రకాతులు సున్నతే ముఅక్కదా namaz ఉంటుంది. తప్పనిసరిగా చదవాల్సిన రెండు రకాతులు నమాజులు సున్నత్ namaz. ఇది చదివిన తర్వాత రెండు రకాతులు నఫీల్ namaz చదవాలి. నఫీల్ namaz కూడా అయిపోయిన తర్వాత మూడు రకాతులు వాజిబ్ namaz. ఈ వాజిబ్ namaz అనేది తప్పనిసరిగా, అంటే ఫరజ్ నమాజ్కి మనం ఎంత ప్రత్యేకత అయితే ఇస్తామో వాజిబ్ నమాజ్కి కూడా అంతే ప్రత్యేకత ఇవ్వాలి. అంటే తప్పనిసరిగా చదవాలి. ఎవరైతే వాజిబ్ namaz వదిలిపెడతారో వాళ్ళు పాపానికి గురవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇలా మూడు రకాతులు వాజిబ్ namaz చదివిన తర్వాత మరో రెండు రకాతులు నఫీల్ namaz చదవాలి. ఇలా ఇషా నమాజ్లో మొత్తంగా పదిహేడు రకాతులుగా మనం చదువుతాము, మొత్తం పూర్తి నమాజులు కలిపి. ఇలా చూసుకుంటే జుమా namaz, జుమా సమయం కూడా మనందరికీ ప్రత్యేకం. అందువలన జుమా namaz కూడా ఇక్కడ లెక్కించడం జరుగుతుంది. జుమా నమాజులో నాలుగు రకాతులు అజాన్ తర్వాత సున్నతే ముఅక్కదా, అంటే తప్పనిసరిగా చదవాల్సిన namaz ఫరజ్ కన్నా ముందు. ఈ namaz చదివిన తర్వాత ఇమాం గారు రెండు రకాతులు ఫరజ్ namaz చదివిస్తారు. ఇమాం గారు చదివించిన తర్వాత namaz పూర్తి అయిపోయిన తర్వాత మనం ఒంటరిగా చదువుకోవాల్సిన నమాజులు ఆరు రకాతులు సున్నతే ముఅక్కదా namaz, అంటే నాలుగు రకాతులు ముందు చదవాలి. ఆ నాలుగు రకాతులు అయిపోయిన తర్వాత మరో రెండు రకాతులు కూడా, మొత్తం ఆరు రకాతులు సున్నత్ namaz ఉంటుంది జుమా namaz తర్వాత, అంటే జుమా ఫరజ్ namaz తర్వాత. అవి అయిపోయిన తర్వాత రెండు రకాతులు నఫిల్ namaz కూడా ఉంటుంది. ఇలా మనం చూసుకుంటే జుమా సమయంలో మొత్తంగా పద్నాలుగు రకాతులు namaz ఉంటుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, ఇక్కడ నేను మీ అందరికీ కొంచెం వివరంగా చెప్పదలుచుకుంటున్నాను. పైన ఏదైతే హెడ్డింగ్ కనిపిస్తుందో లైన్, సున్నత్ ఫరజ్, సున్నత్ నఫీల్, వాజిబ్ నఫీల్ అని, వీటిలో ఈ namaz ప్రత్యేకతలు కూడా చెప్తాను. ఒకే వీడియోలో మీకు పూర్తి వివరణ చెప్పినట్టు ఉంటుంది. ముందుగా సున్నత్ namaz ఏదైతే ఉందో ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తప్పనిసరిగా చదివిన నమాజులు సున్నత్ namaz. వాటినే మనం సున్నత్ అంటాము. సున్నత్ అనగా ప్రవక్త గారు మనకి చెప్పిన ఆచరణని సున్నత్ అని మనం పిలుస్తూ ఉంటాము. వీటిలో రెండు రకాలు ఉన్నాయని నేను మీకు చెప్పాను. వాటిలో ఒకటి సున్నతే ముఅక్కదా, సున్నతే గైర్ ముఅక్కదా. దీని గురించి ఆల్రెడీ మీకు వివరణ చెప్పాను, మీరు ఒకసారి వీడియో చూసుకోండి. ఆ తర్వాత ఫరజ్. ఫరజ్ namaz యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ఎట్టి పరిస్థితిలో కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఈ namaz వదలకూడదు. ఈ ఫరజ్ లైన్లో ఎన్నైతే నమాజులు లైన్గా కనిపిస్తున్నాయో ఈ నమాజ్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు వదలకూడదు. ఆ తర్వాత మళ్ళీ సున్నత్ namaz, అంటే వీటిలో కూడా తప్పనిసరిగా చదవాల్సిన సున్నతులు ఇవన్నీ కూడా వీటిని చదవాలి. ఆ తర్వాత నఫీల్ namaz. నఫీల్ namaz అనేది ప్రవక్త గారు చేసిన namaz. ఇది కూడా ప్రవక్త గారు ఆయన సమయానుసారంగా చేసిన నమాజులు. సున్నత్ namaz అనేది తప్పనిసరిగా చదవాలి, సున్నతే ముఅక్కదా namaz. అదేవిధంగా ఫరజ్ namaz అయితే మరీ తప్పనిసరిగా చదవాలి. అదేవిధంగా నఫిల్ నమాజులు ఏదైతే ఉన్నాయో వీటిని మీరు సమయానుసారం చదువుకోవచ్చు, అంటే ఎప్పుడైనా ఒకసారి వదిలిపెట్టినా ఇబ్బంది లేదు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ నఫిల్ నమాజులు కూడా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత వాజిబ్ namaz. వాజిబ్ నమాజులో ఐదు పూటల నమాజులో ఏమీ ఉండవు, ఓన్లీ ఒక ఇషా నమాజ్కి మాత్రమే వాజిబ్ namaz ఉంటుంది ప్రతిరోజు.
ఈ వాజిబ్ namaz మూడు రకాతులుగా పరిగణించబడుతుంది. దీన్నే మనం వాజిబుల్ విత్ర్ namaz అని పిలుస్తూ ఉంటాము. ఈ వాజిబ్ namaz చాలా ప్రత్యేకత గలది. అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఫరజ్ namaz ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చే హక్కు దీనికే ఉన్నది, అంటే వాజిబ్ నమాజ్కే ఉన్నది. వాజిబ్ అనే పదానికి అర్థం తప్పనిసరిగా చదవాల్సిన namaz. ఫరజ్ అనే పదానికి అర్థం ఏమిటి అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ, ఇది తప్పనిసరిగా పాటించాలి. అందుకని నా ప్రియమైన మిత్రులారా, వాజిబ్ namaz ప్రతిరోజు isha namaz తర్వాత ఉంటుంది, ఇషా సమయంలో ఉంటుంది. దీన్ని తప్పనిసరిగా చదవాలి. ఈ namaz చదవని ఎడల పాపానికి గురవుతాము. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మళ్ళీ నఫీల్ namaz ఉంటుంది. ఈ నఫీల్ namaz కూడా సమయానుసారం మీరు తప్పనిసరిగా చదవడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి డౌట్ రావచ్చు, వాజిబ్ namaz అనేది ఒక్క మూడు రకాతులు మాత్రమే ఉన్నది, ఇంకా ఏ నమాజులు లేవా అని. హా, ఉన్నాయండి. వాటినే మనం పండుగ సమయంలో చదువుతూ ఉంటాము. ఒకటి ఈదుల్ అధా యొక్క రెండు రకాతులు వాజిబ్ namaz, అదేవిధంగా ఈదుల్ ఫిత్ర్ యొక్క రెండు రకాతులు వాజిబ్ namaz. అంటే పండుగ నమాజులు రెండు పండుగల్లో ఏదైతే మనం namaz ప్రత్యేకంగా చదువుతామో అది కూడా వాజిబ్ నమాజే అవుతుంది, అంటే తప్పనిసరిగా చదవాల్సిన namaz అవుతుంది. నా ప్రేమైన సోదర మహాశయులరా, namaz యొక్క పూర్తి వివరాలు నేను ఈ యొక్క వీడియోలో తెలిపాను అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. మీ అందరికీ ఒక మంచి బాటలో నడిపించడం, మీ సందేహాలు దూరం చేయడం, మీరందరూ కూడా అజ్ఞానులుగా కాకుండా జ్ఞానవంతులుగా ఇస్లాం ధర్మాన్ని ఆచరించాలి అని, జ్ఞానవంతులుగా ఇస్లాంని నేర్చుకోవాలి అని ఒకే ఒక్క సంకల్పంతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కానివ్వండి, ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రత్యేకమైన దుఆల్లో మా కోసం కూడా దుఆ చేయండి. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.